అందరికీ నమస్కారం. మీరు ఎక్కడైనా రిలాక్స్డ్గా కూర్చోండి. లోతుగా ఒక శ్వాస తీసుకోండి. మెల్లగా వదిలేయండి. ప్రతి శ్వాసతో మీరు విశ్వశక్తిని లోపలికి తీసుకుంటున్నారు. శ్వాసని బయటికి వదిలేటప్పుడు మీలోని అడ్డంకులన్నీ కరిగిపోతున్నాయి. ఇప్పుడు మీరు యూనివర్స్ ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ అయ్యారు. మీ హృదయం విశ్వానికి తాళం చెవి లాంటిది. ఇప్పుడు మీరు కోరినవన్నీ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ కోరికలన్నీ నెరవేరుతున్నట్టు భావించండి. ఇప్పుడు మనం కొన్ని శక్తివంతమైన అఫర్మేషన్స్ని చెప్పుకుందాం. నేను కోరినవన్నీ నా వైపు వెతుక్కుంటూ వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరినవన్నీ నా వైపు వెతుక్కుంటూ వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరినవన్నీ నా వైపు వెతుక్కుంటూ వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరింది కాంతి వలె నాకు ఇవ్వబడుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరింది కాంతి వలె నాకు ఇవ్వబడుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరింది కాంతి వలె నాకు ఇవ్వబడుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా సంకల్పాన్ని నిజం చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా సంకల్పాన్ని నిజం చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా సంకల్పాన్ని నిజం చేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరినవన్నీ నాకెదురుగా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరినవన్నీ నాకెదురుగా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నేను కోరినవన్నీ నాకెదురుగా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. ఈ ప్రపంచం నా కోసం పనిచేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. ఈ ప్రపంచం నా కోసం పనిచేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు.
ఈ ప్రపంచం నా కోసం పనిచేస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. సంపద, ఆనందం, విజయాలు నా వైపు ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. సంపద, ఆనందం, విజయాలు నా వైపు ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. సంపద, ఆనందం, విజయాలు నా వైపు ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు అంతులేని అవకాశాలు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు అంతులేని అవకాశాలు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు అంతులేని అవకాశాలు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా లోపలున్న శక్తి అన్నిటినీ సాధిస్తుంది. దానికై ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా లోపలున్న శక్తి అన్నిటినీ సాధిస్తుంది. దానికై ఈ విశ్వానికి కృతజ్ఞతలు. నా లోపలున్న శక్తి అన్నిటినీ సాధిస్తుంది. దానికై ఈ విశ్వానికి కృతజ్ఞతలు.